Hello friends, welcome to my channel R S Tailoring. నేనైతే ప్రిన్స్ కట్ బ్లౌజ్ అండి, బోట్ నెక్ అనమాట. Back side front side front side back buttons అనమాట. నేను బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇదే కలంకార్ బ్లౌజు. మనకి బార్డర్లో ఈ టూ కలర్స్ అయితే వచ్చినాయి. హ్యాండ్కి వచ్చేసి మనం కట్ వర్క్ని టూ కలర్స్తో, ఇప్పుడు ఇందులో ఏదైతే టూ కలర్స్ ఉన్నాయో ఈ టూ కలర్స్తో మనం కట్ వర్క్ హ్యాండ్ అయితే కట్ చేసుకుందాము. ఫస్ట్ ఒక కలర్, తర్వాత ఇంకో కలర్ పెట్టి రెండు కూడా కట్ వర్క్ వచ్చేలాగా ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్చింగ్ చేసుకో I mean stitching కుదిరితే పెడతాను, లేకపోతే లేదు. కటింగ్ వీడియో అయితే ఇప్పుడు చేయబోతున్నానండి. మీకు స్క్రీన్ పైన పెట్టాను, మోడల్ అయితే అదే అనమాట. వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ప్రిన్స్ కట్ బ్లౌజు అలానే బ్యాక్ బటన్స్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, స్టిచ్చింగ్ వీడియో. ఫ్రెండ్స్, నేనైతే కటింగ్లోకి వచ్చేసాను. ఇప్పుడు కటింగ్ చేసేస్తున్నాను. ఇది వచ్చేసి ఏ సైజో మనం ఒకసారి చూద్దాం. బ్లౌజ్ వచ్చేసి థర్టీ సిక్స్ అండి సైజు. ఇది ఎక్కడో కుట్టించారంట, కొంచెం కుట్టు బాగుంది కానీ ఫిట్టింగ్ అనేది సరిగ్గా లేదండి అని చెప్పేసి అన్నారు. కొంచెం బాగా కుట్టండి అని చెప్పేసి మనకి ఇచ్చారనమాట. మన స్టైల్లో మనం ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను చూడండి. నేను మీకు ఎప్పుడు చెప్తున్నట్లే, నాకు లాస్ట్ టైము ఒకళ్ళు నేను లైవ్ వీడియో తీసినప్పుడు అక్క క్లాత్ అడ్డంగా వేశారు కదా అని అడిగారు. అయితే ఫ్రిన్స్ కట్కి వేసుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు, నిలువుగా వేయాలని ఏమి ఉండదు. మన క్రాస్ కటింగ్ అన్నప్పుడే మనం నిలువు అడ్డాలనే చూసుకోవాలి, ఓకేనా. నేను వచ్చేసి ఇటువైపున ఒక రెండు అంగుళులున్నర, ఇటువైపున ఒక రెండున్నర ఎక్స్ట్రా పెట్టుకుంటాను. ఎందుకంటే మనకి బ్యాక్ సైడ్ ఏమో డాట్స్ కావాలి, ఫ్రంట్ ఏమో ప్రిన్స్ కటింగ్ కావాలి కాబట్టి మొత్తం ఇరవై మూడు అంగుళాలు నేను ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను. అంటే పద్దెనిమిది వచ్చిందండి నికరం. పద్దెనిమిది వస్తే నేనేం చేశానంటే ఐదు ఇంచులు ఎక్స్ట్రా పెట్టాను. ఒక వైపుకి రెండున్నర ఇంచులు, అలానే ఇంకో వైపుకి రెండున్నర ఇంచులు. చక్కగా నేను చూపించినట్లుగా ఓపెన్ చేసుకున్నాను. ఈ సైడు ఓపెన్ చేసుకున్నప్పుడు అదిగోండి, ఒక క్లాత్ ఫ్రంట్కి అలానే ఒక క్లాత్ బ్యాక్కి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి, ఓకేనా. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత చాలా సింపుల్ అండి, మీకు ఎక్కువ కన్ఫ్యూజ్ కూడా ఉండదు. మీరు వీడియో చివరి వరకు చూడండి. ఇప్పుడు మనకి ఈ ఆది బ్లౌజ్ అయితే ఇచ్చారు కదా, మీరు ఒకసారి ట్రై చేయండి ఇలా స్టిచ్చింగ్ చేసుకొని. పోనీ మీరు ఓన్గా కూడా ట్రై చేయొచ్చు, మీకు చక్కగా వస్తుందండి. అదిగోండి, ఇలా పెట్టుకున్న తర్వాత మీకు నడుం పొడవు ఎంత కావాలో అంత ఉంచుకొని మిగతాది కట్ చేసేసుకోండి. ఇప్పుడు నేను లూజ్ మాత్రమే చూశాను, మీరు నడుము ఎలా కొలుసుకోవాలి అక్క అంటే మీకు చూపిస్తాను చూడండి. నడుము ఇక్కడ షోల్డర్ దగ్గర ఇలా హాఫ్ ఫోల్డింగ్ చేసుకొని, అలాగే అలాగే నడుము డాట్ దగ్గర మనం ఇలా స్ట్రైట్గా పట్టుకున్నట్లయితే పై వైపున సరి కింద నుంచి చూస్తున్నాను ఒక అరించు ఖర్చులు ఉంచుకోవాలి. మీ అందరికీ ఈ విషయం తెలిసిందే. తర్వాత పైన ఇలా చక్కగా లాగి పట్టుకొని ఒక లైన్ గీసుకోండి, మళ్ళీ ఒక అరించు ఎక్స్ట్రా ఉంచుకోండి. ఓకేనా? ఇప్పుడు మీకు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మీరు కట్ చేసుకోండి ఫస్ట్. ఇప్పుడు మనకి లూజు కరెక్ట్గా వచ్చేసింది, పొడవు కూడా వచ్చేసింది. ఇప్పుడు లూజ్ ఎంత ఉందో పొడవు ఎంత ఉందో చెప్తాను. పొడవు అనేది ముప్పై ఆరు ఇంచులు వచ్చింది, సారీ అండి, పదహారు ఇంచుల పొడవు వచ్చింది అనమాట. ఓకేనా? నేను లూజ్కి అనేది పన్నెండు ఇంచులు పెట్టుకున్నాను. ఓకేనా? పన్నెండు అంగుళాల లూజ్ అనేది పెట్టుకున్నాను. ఇది ముప్పై ఆరు సైజు ప్రిన్స్ కట్ బ్లౌజ్ అనమాట. చక్కగా మనం ఇప్పుడు ఫోల్డ్ చేసుకున్న దాని మీదే నీట్గా బ్లౌజ్ని చూసుకొని మీరు చక్కగా ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా పెట్టుకొని, అంటే ఫ్రంట్ అంటే ఇటు సైడ్ అండి, నెక్ అనేది కరెక్ట్గా పెట్టుకొని మీరు ఆది బ్లౌజ్ని బట్టి గీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ప్రిన్స్ కట్ బ్లౌజ్ కాబట్టి అక్క నువ్వు ప్రిన్స్ కట్ బ్లౌజ్ కుట్టేయగలుగుతున్నావు. ఒకవేళ మీరు ఎవరైనా డౌట్ పడవచ్చు, మీకు నీ డౌట్ కూడా క్లారిటీ చేస్తాను. ప్రిన్స్ కట్ కాబట్టి ప్రిన్స్ కట్ బ్లౌజ్ కట్ చేస్తున్నావు అక్క, ఒకవేళ మాకు వాళ్ళు మామూలు బ్లౌజ్ ఇచ్చి ప్రిన్స్ కట్ కట్ చేయమంటే ఎలాగా అని మీరు అడిగితే నేను అది కూడా చెప్తాను ఆన్సరు. అంటే చాలామంది నార్మల్ బ్లౌజ్ ఇచ్చి ఆ టైప్లో కుట్టమంటారు కదా, మీరు ఎలా కుడతారు? కొత్తగా కుట్టేవాళ్ళు, ఆల్రెడీ వచ్చిన వాళ్ళైతే మన వీడియో ఏం చూడరు కాబట్టి వాళ్ళకి మనం చెప్పవసరం లేదు. రాలేదు అనుకునే వాళ్ళకి నేను చెప్తున్నాను, కొత్తగా కుట్టాలి అనుకునే వాళ్ళకి. ఇది అదే క్లా అదే ఆది బ్లౌజ్ అనమాట. అదే ఆది బ్లౌజ్ అయితే వీళ్ళు నార్మల్ బ్లౌజ్ ఒకటి, ప్రిన్స్ కట్ బ్లౌజ్ ఒకటి రెండు ఇచ్చారు. ఓకేనా? అదిగోండి, ఇది కూడా ముప్పై ఆరు, కొంచెం ముప్పై ఐదున్నరకు వచ్చింది. ఇది నార్మల్ కాబట్టి ఒక అరించు తక్కువ ఉంది. అది కాటన్ కదా, సాగుతుంది కాబట్టి కొంచెం ఇంచుమించుగా ఒక అరించుది ఏముందండి సరిపోతుంది అనమాట.
ఇప్పుడు ఇది కొంచెం సాగుతుంది, అందువల్ల నేను కొలిసినా కూడా ఒక అరించ్ ఎక్స్ట్రా వచ్చింది. సరే, మనం ముప్పై ఆరుకే ఫైనల్ చేసుకుందాం. ఇప్పుడు ఇది ఇచ్చారు కాబట్టి దీని పొడవును బట్టి యాస్టీజ్గా అదిగోండి పైన ఖర్చులకి కింద ఖర్చులకి సేమ్ వదిలేసుకున్నాము. ఇందాక కొలతలే నేను సేమ్ లూజ్ ఎలా కొలుసుకున్నానో మీరు అలానే కొలుసుకోండి, ఓకేనా? ఇలాగే ఫోల్డ్ చేసుకొని ఆది బ్లౌజ్ పైన వేసుకోండి. అదిగోండి ఖర్చుల కోసం మీకు ఇందాక చూపించినట్లే నేను రెండున్నర ఇంచుల సైడ్ ఖర్చులు అయితే మనకి ఉన్నాయన్నమాట, ఓకేనా? మీరు ఇప్పుడు ఏం చేస్తారంటే చక్కగా మీకు షోల్డర్ అనేది ఫస్ట్ కరెక్ట్ చేసుకోండి. కానీ మనం ఈ షోల్డర్తో మనం కట్ చేయకూడదు, బోట్ నెక్ కాబట్టి మనం కొలతలు మార్చుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఏడున్నర షోల్డర్ అనేది పెట్టుకున్నాను కదా. ఏడున్నర షోల్డర్ పెట్టుకున్నప్పుడు మనకి నెక్ వెడల్పు అనేది ఫోర్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. బోట్ నెక్ కదా, అందుకని నాలుగించుల మెడ అయితే నేను నాలుగించులు వెడల్పు పెట్టుకుంటున్నాను, ఓకేనా? ఇదిగోండి, ఇదైతే నాలుగు అంగుళాలు అనమాట. నెక్ డౌన్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ పెడుతున్నాను. ఇదేంటి బ్యాక్ నెక్కి మాత్రమే ఫోర్ ఇంచెస్, ఫ్రంట్ కొంచెం మనం డౌన్ దింపుకుందాం. ఇప్పుడు నార్మల్ బ్లౌజ్కి అయితే మనకి సిక్స్ ఇంచెస్ చంక డౌన్ అనేది ఉంటుంది. ఇప్పుడు మనం ఇది నార్మల్ బ్లౌజ్ కాదు కాబట్టి నిన్న నేను మీకు వీడియోస్లో చూ లైవ్ వీడియోలో చెప్పాను. అయితే ఇప్పుడు బోట్ నెక్ దానికి మీరు ఆరించులే చంక డౌన్ అనేది ఎందుకు పెట్టరు అని మీకు ఎవరికైనా డౌట్ ఉండొచ్చు, ఓకేనా? ఇదిగోండి, ఇది ఆరు ఇంచులు అనమాట చంక. షోల్డర్ అనేది ఏడున్నర ఇంచులు పెట్టాను, చంక డౌన్ అనేది ఆరు ఆరు ఇంచులు పెట్టాను. ఆరు ఇంచులు ఇప్పుడు నార్మల్ బ్లౌజులకి ఆరే పెడుతున్నారు కదా అక్క, మరి ఇప్పుడు బోట్ నెక్ కాలర్ నెక్కి వాటికి మీరు షోల్డర్ అదే చంక డౌన్ అనేది ఎందుకు దించుతున్నారు అనేది మీకు నేను డౌట్ క్లారిటీ చేయడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. నిన్న లైవ్లో చెప్పాను, అయితే ఈ వీడియో ఎవరైనా చూస్తారని చెప్పేసి నేను మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను. ఇప్పుడు సపోజ్ ఇది ఆరు ఇంచులే అనుకుందాం, నేను చంక అనేది గీసుకున్నాను. ఇప్పుడు మనకి ఇది పైన ఒక హాఫ్ ఇంచ్ ఖర్చులకు పోతుంది కదా. ఇప్పుడు ఈ చంక్ అనేది ఎంత ఉందో ఒకసారి చూద్దాం. ఇదిగోండి, కరెక్ట్గా ఏడున్నర వచ్చింది, ఓకేనా? ఇప్పుడు మనం ఈ చంక్ అనేది కొలుచుకుందాం. ఆది బ్లౌజ్ చంక్ అనేది ఎంత ఉందో కొలుచుకుందాం.
ఓకేనా? అదిగోండి, ఆది బ్లౌజ్ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు ఉంది. మరి ఇప్పుడు మనకి ఇక్కడ వచ్చింది ఏడున్నరే కదా, మరి ఇది ఎనిమిదిన్నర ఉంది. మనకి ఎనిమిదిన్నర కావాలంటే ఏం చేయాలి? ఇక్కడ పెంచుకోకూడదు, ఓకేనా? చాలా మంది ఇక్కడ పెంచుకోవాలనుకుంటారు, అసలు కరెక్ట్ కాదండి. లూజ్ పెంచుకోవడం వల్ల మరి చంక పెరుగుతుంది, అలాగే ఇక్కడ బాడీ లూజ్ కూడా వస్తుంది కదా, అది రాంగ్ అన్నమాట. అందుకని మనం ఏం చేయాలంటే వన్ ఇంచు చంక డౌన్ అనేది కిందకి దింపుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఏడున్నర పెట్టాం కాబట్టి మనం ఇక్కడ కూడా ఏడు ఇంచులు పెట్టుకుందాం, ఓకేనా? ఇప్పుడు ఇక్కడ కూడా ఏడు ఇంచులు పెట్టినట్లయితే మనకి చంక అనేది కరెక్ట్గా వస్తుంది. ఇవి అవుతుంది, తీసి పెట్టాను. ఇది కట్ చేస్తే స్టార్ట్ చేద్దాము. కట్ కట్ చేసి పెట్టానమ్మా, కుట్టాలి. ఇది కటింగ్ అయిపోతే మొదలు పెడతాను. నా వీడియో మధ్యలో ఇప్పుడు ఎడిట్ చేయాలి. అయిపోతే ఫోన్ చేస్తానుగా.
నేను సాయంత్రం వస్తాను.
నేను ఫోన్ చేశాకే నువ్వు రా. నువ్వు వచ్చినా ఒకవేళ ఏదైనా పెండింగ్ ఉండిపోతే తిరగాల్సి వస్తుంది.
నువ్వు ఫోన్ చేసినప్పుడు అంటే నువ్వు ఒకవేళ చేయకపోతే సాయంత్రం నేను రేపు ఊరెళ్తున్నానని చెప్తున్నాను కదా.
చేస్తానా? వెళ్ళొచ్చే అయితే వెళ్ళొచ్చే ఊరు.
ఆ? ఎల్లుండా? ఎల్లుండి నాకు పెళ్ళి ఉంది, అందుకనే మరి నేను సాయంత్రం ఊరెళ్తాను.
సరే సరే ఇస్తాను,
సాయంత్రం మరి వస్తాను నేను. అప్పుడు మట్టుకు అవ్వలేదు అనుకో.
అలాగే
అక్కకైనా ఫోన్ చేసి లేకపోతే కట్ చేయకపోతే ఇచ్చేస్తా, లేకపోతే చేస్తా అంటే లేకపోతే అక్కడేమో అత్తయ్య ఇంటికాడ ఉన్నారు, ఆడపడుచు కుడుతుంది, ఆవిడైనా ఇంట్లో చేయించేద్దామని.
చేశానమ్మా. ఇగో చేసి కట్టలు అక్కడ పెట్టాను. ఏ వద్దు, నేను ఇస్తాను.
నాకు ఎల్లుండి పెళ్ళి ఉంది. సరే అయితే మరి సాయంత్రం వస్తాను.
సరే,
లేకపోతే అక్కతో పంపించినా నేను డబ్బులు ఫోన్ పే అయినా చేసేస్తాను.
అక్క ఇంకా టైం పడుతుంది ఆవిడమ్మ, ఐదింటికి వెళ్ళిపోద్దిగా, నేను ఉంటాను ఏడింటి వరకు ఫోన్ చేస్తాను.
వీడియో చేస్తావా మరి మధ్యలో?
ఆపేసాను, పిల్లలు తీస్తే అంటే కట్ చేసుకోవాలి కదా, మాటలు పడిపోతాయి కదా అని.
ఏంటక్క మీది వీడియో అది?
ఆర్ఎస్ టైలరింగ్ రా, టైలరింగ్.
ఆర్ఎస్ అయిపోయింది.
సూపర్. పలక మేడం, స్ట్రైట్ ముక్క కట్ చేయి, ఓ సైడ్ అంచుకుట్టు, అప్పుడు చెప్పు.
కూర్చోపెట్టుకుంటా ఇది తీసుకుంటా వెళ్ళాలి.
ముక్క తయారు చేశాక ఫోన్ చేయి, ఓ వీడియో తీసేద్దాం, నీకు గుర్తుండిపోదు. పలకమేడ ఎలా వేయాలో వీడియో తీస్తా, నేను కుట్టేస్తాను. ఓన్లీ మెడద ఒకటే పెడదాం, నీకు గుర్తుంటుంది, లైఫ్లో అందరికీ ఉంటుంది. నాకు ముక్క తయారు చేయి. వీళ్ళు మధ్యలో వచ్చారు, ఎక్కడ కట్ చేసుకోవాలో కూడా తెలియదు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనమైతే చంక డౌన్ అనేది వన్ ఇంచ్ దించుకున్నాం కాబట్టి ఇప్పుడు చూసుకుందాం ఎంత వచ్చింది అనేది. అదిగోండి, మనకి ఎనిమిదిన్నర చక్కగా వచ్చింది. ఓకేనా? అందుకని చెప్పేసి మనం షోల్డర్ పెరుగుతుంది కాబట్టి చంక డౌన్ కూడా అందుకే దింపుకోవాలి అని చెప్తారు. చంక రా లూజ్ రావడం కోసం మీరు ఇటు సైడ్ ఖర్చులు పెంచుకున్నట్లయితే బ్లౌజ్ అనేది పాడైపోతుందండి. చంక సరిపోతుంది, అలాగే చెస్ట్ భాగం కానీ బ్యాక్ సైడ్ కానీ లూజ్ వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు నేను ఆది బ్లౌజ్ని ఒకసారి పక్కన పెడుతున్నాను. మనకి ఫోర్ ఇంచెస్ డౌన్ పెట్టాను, చూసారు కదా. అదిగోండి, ఇప్పుడు ఇది బాక్స్ మోడల్లో గీసుకొని చక్కగా ఇలాగా రౌండ్ అయితే గీసుకున్నాను. ఓకేనా? ఇది బోట్ నెక్ కాబట్టి. అలానే బ్యాక్ బటన్స్ నెక్ అయితే నేను కట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. ఇప్పుడు మనం బ్యాక్ నెక్ అయిపోయింది కదా, ఫ్రంట్ నెక్ అనేది కట్ చేసుకుందాం. అడుగు నుంచి తీసి మీరు పైకి ఇలా పెట్టుకున్నట్లయితే మళ్ళీ ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ అనేది గీసుకుందాం. ఓకేనా? ఇప్పుడు మనం ఫ్రంట్ వచ్చేసి ఆరు అంగుళాలు పెట్టుకుందాం, మీకు సరిపోతుంది. ఇది చక్కగా చాలా అటు బోట్ నెక్ లాగా ఉండదు, అలా అని నార్మల్గా కూడా ఉండదు, చాలా బాగుంటుంది. ఆరు ఇంచుల వెడల్పులో మనం పెన్సిల్ కట్ అంటే స్టార్ నెక్ అనేది గీసుకుందాం. అదిగోండి, చక్కగా స్క్వేర్ స్ట్రైట్గా గీసుకొని మీరు ఇలా స్టార్ నెక్ గీసుకున్నట్లయితే ఫ్రంట్ నెక్ అనేది చక్కగా వస్తుంది. అలానే ఫ్రంట్ పార్ట్ చంకకి మనకి బొసకలు రాకుండా మీరు క్రాస్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. నార్మల్ బ్లౌజ్ కన్నా కూడా కొంచెం ఎక్కువే తీసుకోండి.
ఓకేనా? ఎందుకంటే మనం షోల్డర్ అనేది ఎక్కువ పెట్టుకుంటాం కాబట్టి బ్యాక్ సైడ్ మనకి పట్టినట్టు ఉండకుండా షోల్డర్ ఎక్కువ పెట్టుకుంటాం. అలాగే బ్యాక్ ఉన్నంత మనకి ఫ్రంట్ అవసరం లేదు కాబట్టి ఎప్పుడూ తీసుకునే క్రాస్ కన్నా మీరు ఎక్కువ క్రాస్ తీసుకోండి. ఓకేనా? ఆ తర్వాత మీరు ఫ్రంట్ బటన్స్ అయినా సరే అవ్వకపోయినా సరే మీరు ఫ్రంట్ వచ్చేసి ఇక్కడ ఒక వన్ ఇంచ్ అనేది మీరు డ్రాయింగ్ గీసుకున్నట్లయితే మనకి పొట్ట దగ్గర పట్టేయకుండా ఉంటుంది. ఓకేనా? మీరు ఏం చేస్తారంటే ఈ వన్ ఇంచ్ ఇలా క్రాస్ కలుపుకొని గీసేసుకోండి. జస్ట్ ఎలా అంటే మనకి ఫ్రంట్ షేప్ షేపు క్రాస్ ఎలా తీసుకుంటామో మీరు అలా క్రాస్ తీసుకున్నట్లయితే ఇది పొట్ట దగ్గర మనకి స్టమక్ దగ్గర పట్టేయకుండా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? అలానే ఇప్పుడు మీకు ఇంతవరకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు షేప్ డాట్స్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. మూడు ఇంచులు, ఓకేనా? త్రీ ఇంచెస్కి ఒకటి పెట్టుకున్నాను డ్రాయింగు, అలాగే టూ ఇంచెస్కి ఒక డ్రాయింగ్ పెట్టుకుంటున్నాను. ఇది ఎంత పొడవు అని మీరు అనుకోవచ్చు. ఈ పొడవు వచ్చేసి రెండున్నర ఇంచులు ఉండాలి. అదిగోండి, రెండున్నర ఇంచులు ఈ పొడవు ఉన్నప్పుడు మనం సెంటర్లో మళ్ళీ, ఓకేనా, ఈ దీనికి దీనికి ఇప్పుడు మనం సుమారు ఇక్కడ గీసాం కదా, దీనికి దీనికి సెంటర్లో చూసుకొని సెంటర్ దగ్గర మళ్ళీ నాలుగున్నర ఇంచులకి మీరు ఇలా డ్రాయింగ్ గీసుకోండి. ఓకేనా? ఒక డ్రాయింగ్ గీసుకున్నట్లయితే ఇప్పుడు ఈ లైన్కి ఈ డ్రాయింగ్కి అలాగే చంక భాగంలోకి మనం దీన్ని ఇలా రౌండ్ షేప్లో చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు ఇలా క్రాస్ అనేది తీసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఈ క్రాస్ తీసుకున్నప్పుడు ఈ ఈ పక్కనున్న గీతని ఈ మనం ఎక్కడైతే డ్రాయింగ్ గీసుకున్నామో ఆ డ్రాయింగ్లోకి కలిపేయండి ఇలాగా. ఓకేనా ఫ్రెండ్స్? నేను చాలా క్లారిటీగానే చెప్తున్నాను, మీకు ఎక్కడ కూడా డౌట్ అయితే పడద్దు. మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను వీలు చూసుకొని మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. మీరైతే మీకు అంతే కదండి, ఈ బ్లౌజ్ మీరు ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది కూడా మీకు చూపిస్తాను. ఈ ఫ్రిన్స్ కట్ అనేది ఇలా గీసుకున్నాం కాబట్టి మనం లైనింగ్ అతికేటప్పుడు తర్వాత కట్ చేసుకుందాం. మీకు డ్రాయింగ్ అయితే గీసి చూపిస్తున్నాను. అక్కడ ఎదురే వెళ్ళండి వైష్ణవి, కొంచెం ముందుకు వెళ్ళండి, కుడివైపు బోర్డు ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, కొంచెం అడ్రస్ అయితే అడుగుతున్నారు నేను, ఓకేనా? మీకు ఇక్కడ ఇలా ఎందుకు గీసాను అంటే మనం ఇలా గీసుకున్నప్పుడు జాయింట్ వేసుకుంటాం కదా, ఇలా జాయింట్ వేసుకున్నప్పుడు ఈ రెండున్నర ఇంచుల వెడల్పులో మనకి ఏమవుతుందంటే ఇక్కడ స్ట్రైట్ గా ఉంటుంది. ఓకేనా? ఈ స్ట్రైట్ గా ఉండడం వల్ల ఇక్కడ షేప్ పట్టి ఎలా అయితే మనకి పట్టు ఉంటుందో అలా నడుం దగ్గర పట్టు ఉంటుంది. అలాగే ఇక్కడ ఈ క్రాస్ అనేది ఉంది కదా, చూసారా, ఇలా కప్పు స్టైల్లో ఉంది కదా, ఇది వచ్చేసి మనకి ఇక్కడ చెస్ట్ అనేది ఇక్కడ ఫిట్ అయి ఉంటుంది. అందువల్ల ఈ షేప్ అనేది మనం ఇలా గీసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, కటింగ్ అయితే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు నెక్స్ట్ హ్యాండ్స్ కూడా చూపిస్తాను, ఎక్కడ మిస్ కావద్దు. హ్యాండ్స్ వచ్చేసి కట్ వర్క్ మోడల్ హ్యాండ్స్ అనమాట. అవి కూడా నేను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది కూడా చక్కగా చంక క్రాస్ అనేది మీరు అలా తీసుకున్నట్టయితే ఇంకా బ్లౌజ్ ఇక్కడ మనకి బొసక్కని ఏమి రాదనమాట. సేమ్ మనం డ్రాయింగ్ ఎక్కడైతే గీసుకున్నామో మీరు అక్కడే కటింగ్ చేసేసుకోండి. అలానే ఇక్కడ ఫ్రంట్ క్రాస్ తీసుకున్నాను కదా, ఈ క్రాస్ కూడా చక్కగా లైన్గా కలిపేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది వచ్చేసి మనం సరే కట్ చేస్తాను, మళ్ళీ మీకు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు, ఎలాగో చెప్పాను కదా. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ అనేది మనం పెట్టుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రంట్ పార్ట్ అనేది చాలా డీటెయిల్గా చెప్పానని అనుకుంటున్నాను. మీకు అర్థమైంది లేదు నాకు మీరు కొంచెం కామెంట్ చేస్తే ఈ ఇలా నేను చెప్పడం మీకు అర్థమవుతుంది అంటే నేను కంటిన్యూ అయిపోతాను. ఓకేనా? సరే, ఇప్పుడు మనం హ్యాండ్స్ కటింగ్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, హ్యాండ్స్ వచ్చేసి కట్ వర్క్ హ్యాండ్స్ అని చెప్పాను కదా, మనం డబల్ ఫోల్డ్ అయితే తీసుకుందాం. ఎందుకంటే రెండు రకాల హ్యాండ్స్ అనేది మనం ఇప్పుడు పెట్టాలన్నమాట. ఇదిగోండి, ఒకటి పింక్, ఒకటి ఎల్లో అన్నమాట. మీకు స్క్రీన్ మీద పెడుతున్నాను చూడండి ఆ మోడల్లో. ఇప్పుడు మనం కట్ వర్క్ అయితే కట్ చేసుకోవాలి.
ఇప్పుడు మీటర్ క్లాత్లో మనకి ఇలా డబుల్ హ్యాండ్ కావాలి అనుకుంటే నేను చెప్పిన విధంగా మీరు వేసుకున్నట్లయితే మనకి సరిపోతుంది అనమాట. ఇంకా నడుం పట్టీలకి వాటికి ఎక్కువ క్లాత్ మిగలలేదండి. కొంచెం ఇంచుమించు ఇలా ఏదైనా మిగిలిన క్లాత్ మన దగ్గర ఉంటాయి కదా, అవి వాటితో నేను అడ్జస్ట్ చేసి స్టిచ్చింగ్ చేసేస్తాను. ఇదిగోండి, ఇలా ఉన్న క్లాత్ని నేను ఇలా ఫోల్డ్ చేసుకుంటున్నాను. మనకి ఇది హ్యాండ్కి కింద భాగం, ఇది పై భాగం. ఓకేనా? అప్పుడు మనకి డబుల్ హ్యాండ్ కావాలి కాబట్టి నేను రెండు హ్యాండ్స్ని కూడా ఇలా ఫోల్డ్ చేసుకొని కట్ వర్క్ అనేది మనం కట్ చేసుకుందాం. కట్ వర్క్ ఎలా చేసుకోవాలి అనేది నేను సింపుల్గా చెప్తాను. పావు తక్కువ రెండు ఇంచులు పెడుతున్నానండి. ఓకేనా? పావు తక్కువ రెండు. అలానే మీరు ఎన్ని కట్స్ వస్తాయో మీరు ఒకసారి చూసుకోండి. మీరు జస్ట్ ఇలా నేను గీసాను కదా, ఇలా మీరు షేపు యూలా గీసుకున్నట్లయితే ఫ్రెండ్స్, మనం గీసేటప్పుడు కాదు కుట్టేటప్పుడు కూడా కట్ చేసేటప్పుడు కూడా మనకి విధానం అనేది తెలిసి ఉండాలి. అదిగోండి, అది రౌండ్ వస్తుందా లేదా అనేది మనం గ్రహించుకుంటూ కట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, నేనైతే చాలా సింపుల్గా చెప్తున్నాను, మీకు ఎక్కడ కూడా హార్డ్ వర్క్ అనేది లేకుండా నేను ఎలా సింపుల్గా స్టిచ్ చేస్తానో మీకు కూడా తెలియాలని నేను చెప్తున్నానండి. అదిగోండి ఫ్రెండ్స్, చక్కగా నీట్గా వచ్చింది కట్ వర్క్. మనం గీసినప్పుడు నేను వంకర టింకర్లా గీసినా సరే కట్ చేసేటప్పుడు మనకి ఎంత లైన్గా వచ్చిందో చూసారు కదా. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వచ్చేసి మనకి హ్యాండ్ ఎంత పొడవు కావాలనేది నేను ఒకసారి గీసుకుంటాను. ఫస్ట్ గీయలేదు. అదిగోండి, మనకి నికరం ఈ హ్యాండ్ అయితే సరిపోతుంది. ఈ కట్ వర్క్ ఉంది కాబట్టి మనం ఈ కట్ వర్క్ని తీసేసి ఇక్కడ నుంచి పెట్టుకుందాం. ఎందుకంటే మరీ ఇలా చూసుకున్నాము అంటే ఇంకా స్టిచ్ చేసేటప్పుడు పైకి వెళ్ళిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? మనం ఇలా పెట్టుకొని నికరం అయితే నాకు ఇక్కడికి ఉందండి, ఒక అరించు ఖర్చుల కోసం పెట్టుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? చక్కగా నేను గీసుకున్న దాన్ని బట్టి మీకు చంక డౌన్ అనేది మీకు ఎప్పుడు చెప్తూనే ఉన్నాను, మూడున్నర ఇంచుల గ్యాప్ అనేది ఉండాలి. ఒకవేళ ఆది బ్లౌజ్ ఎక్కువ లేకపోతే మీరు ఇంచుమించుగా మూడు మూడున్నర ఇంచులు పెట్టేయండి.
ఓకేనా? ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఇలా సెంటర్లో మీరు ఇలా కత్తెరతో ఒక టాకా పెట్టేసుకున్నట్లయితే మనకి అది సెంటర్ బేసిక్ అని తెలిసిపోద్ది. చంక క్రాస్ అనేది నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తానండి. ఈ కట్ వర్క్ కదా, మనం కుట్టేటప్పుడు ముందే తీసుకోకూడదు, కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతాము. అంత ఫైనల్గా స్టిచ్చింగ్ అయ్యాక జాయిన్ చేసేటప్పుడు మీరు క్రాస్ తీసుకోండి. ఓకేనా? ఇప్పుడు అలానే అంటే పింక్కి పింక్, ఎల్లోకి ఎల్లో వేయాలి కదా, ఇంకా నా దగ్గర ఎక్స్ట్రా క్లాత్లు ఏం లేవండి. ఇదేం కనిపించదని చెప్పి నేను ఏదైతే వాళ్ళ లైనింగ్ పీస్ ఉందో దాంతోనే నేనైతే ఇలా కట్ చేసుకున్నాను. ఇలాగే రెండు హ్యాండ్స్ కూడా కట్ వర్క్ తిప్పడం నేను చూపిస్తాను. ఓకేనా? అదిగోండి, చాలా సింపుల్ మెథడ్లో హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. డబల్ లేయర్ హ్యాండ్లోనే కట్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటది. మీరు ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూసినట్లయితే నేను చాలా చాలా టిప్స్ చెప్పాను కదా, మీకు ఆ టిప్స్ అన్నీ కూడా నీట్గా అర్థమవుతాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇంకా హ్యాండ్స్ కటింగ్ అయిపోయింది కాబట్టి మనకి ఓన్లీ ఫ్రంట్ బ్యాకే కావాలి. ఫ్రంట్ బ్యాక్ కావాలంటే మీరు ఇలా ఒకసారి ఫోల్డ్ చేసుకున్నట్లయితే మీకు ఈ పొడవు అనేది సరిపోయింది అనుకోండి, ఫ్రంట్ బ్యాక్ ఇలానే తీసేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. చక్కగా సరిపోయింది కాబట్టి నేను ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇంకా మనకి వేస్ట్ అంతా మిగిలినట్టే, దీన్ని ఏ వేట్లు కన్నా కావాలంటే వాడుకోవచ్చు. ఓకేనా? జస్ట్ అసలు బ్లౌజ్ మెయిన్ ఫ్యాబ్రిక్ నేను ఏమైనా కట్ చేశానా మీరు చూస్తుండగానే ఆ హ్యాండ్స్ కట్ చేశాను అంతే. ఇలా ఫోల్డ్ చేసుకోవడం, పార్ట్ తీసేసుకోవడం అంతే. ఇప్పుడు మనం ఇదంతా లైనింగ్ జాయింట్ చేసుకున్న తర్వాత నేను ఏం చేస్తానంటే చక్కగా ఈ లైనింగ్ అంతా జాయింట్ చేసుకున్న తర్వాత వేస్ట్ని కట్ చేసుకుంటాను. ఓకే
ఫ్రెండ్స్, ఇంకా బ్లౌజ్ అయితే కటింగ్ అయిపోయిందనమాట. నేను వచ్చేసి ఇప్పుడు నేను విడిగా హ్యాండ్ స్టిచ్చింగ్ చేయడం అనేది నేను వేరే వీడియో పెట్టానండి. వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి ఓన్లీ కట్ వర్క్ ఎలా కుట్టుకోవాలనేది మాత్రమే చూపించాను. నెక్స్ట్ టైం బ్లౌజ్ అంతా ఎలాగో చూపిస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్, బ్లౌజ్ కటింగ్ చాలా సింపుల్గా ఉంటుంది.